నీళ్ళు వస్తుంది కనుక నిండిందా ట్యాంకి?
బట్టలన్నీ ఎక్కడ ఆరేయాలి?
వాన రాదులే,
నైట్ వస్తే
నైట్ వచ్చి నేను లెగుతాలే.
నీ మీద నమ్మకం పెట్టుకుని పనుకుంటే ఇంకంతే.
సరే నిండిందిలే,
ఖుషి, ఏం చేస్తారా?
కట్టేస్తావా? కట్టేసి త్వరగా వెళ్ళు.
అయిపోయిందిరా.
ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేస్తా. మొత్తం గుడ్లు తీలే,
ఇది ఎప్పటిదో.
పట్టేసి. ఏ మందేనా? ఎన్ని పెట్టింది గుడ్లు?
వామ్మో,
ఇవైతే నాటు గుడ్లు అండి.
స్మెల్ మరీ గంభీరంగా వస్తుంది.
ఆ రెండు పెట్టాంగా, అంటే తక్కువ వేయాలి అది కంఫర్ట్, అంతేనా?
ఫస్ట్ టైం కదా, అలవాటు అయితే స్మెల్ బాగానే ఉంటుంది.
రే రే నువ్వేంది మరి షూ వేసా?
అయ్యా ఆ పిల్ల వచ్చింది అయ్యా కిచెన్లోకి ఎగ్స్కి.
ఏ నువ్వు పా, జాగ్రత్త. నాటు గుడ్లు, it's a brand original. ఇక్కడ పై పైన కడుగుతా తర్వాత చెట్లు డస్ట్ పట్టిందిలే. ఇవి ఎక్కడ తెచ్చా? మీ ఇంటికాడ నుంచి తెచ్చావా?
ఈ పిల్ల తెచ్చుకుంది.
బ్యా ఆ రోజు మనం బయలుదేరుతుంటే బ్యాగ్లో వేసేసింది కదా.
ఆయన మళ్ళీ ప్లగ్ బాక్స్కి అటు ఇటు తిప్పాలనుకుంటా కదా దీన్ని. ప్లగ్ బాక్స్ మర్చిపో, ప్లగ్ బాక్స్ ఏడా ఉందిగా
ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్ తమరిదే.
ఇది.
ఇది రాదా?
ఏ అయ్యగారు తీస్తే ఈ పాటలు డోర్ కూడా రోడ్డు తీలేతే
వస్తుంది,
ఎందుకు అంత వద్దులే, అది ఇక్కడే ఇట్లా క్లీన్ చేసుకోవచ్చుగా.
క్లీన్ చేసుకోవచ్చు.
వద్దు వద్దులే తీమాకు.
ఎంత తమరిదే.
అదే నువ్వేదో చూసుకుంటానంది.
ఖాళీగానే ఉన్నావు కదా.
కడగాల కడిగి అవి కడిగేసావా? ఆరతి అసలా
ఆరవై కవరని పెట్టాడు.
అదేంది?
లోపల ఎడితే చెమ్మే కాదు, ఫ్రిడ్జ్ కాదు,
ఆహా, పొడి కొడతా తుడితే పైపైన
ఏం కాదులే. జస్ట్ వాటర్ చేసి పెట్టేసాడు. ఓ చెయ్యో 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 అంటున్నావుగా. నేనైనా అప్పుడు చేసుకుంటే తోముకొని ఎండలో పెట్టుకుంటే అరగంటలో ఆరిపోతుంది.
మెయిన్ ఎక్కడ కొట్టావా స్ప్రే? మెయిన్ అదే పైది పోయిద్దని చూడు పదా. ఇది అయినా కొంచెం తేపా మమ్మీ.
కంఫర్ట్ అసలు ఎందుకు వస్తుందమ్మా?
కంఫర్టా? కంఫర్ట్ కాదు, కాలిన్.
ఆయిల్ కాదు కంఫర్ట్.
అబుల్ కంఫర్ట్ అంటది. బిగ్ బాటిల్కి ఇది. ఏ అటు పట్టు పట్టుకుంటా అవసరం అయితే.
నేను పట్టుకుంటా.
ఒకసారి కొట్టాడు కంఫర్ట్ కాల్ ఇన్.
కంఫర్ట్ హోల్డింగ్ మా నాన్న కంఫర్ట్ అంటున్నాం ఇప్పుడు. కంఫర్ట్ కదా.
ఏమా
ఈజీ ర్యాక్ ఆడది పైన పైదా కిందది? అది కిందదే అది బిగ్ బాటిల్ ర్యాక్ ఆడబెట్టి ముందు అది. ఇది పైన ఇది అదిగో సెట్ అయిపోయింది. ఓ ఊపేస్తున్నాం.
మా అమ్మాయి పగులు తీ అమ్మా. ఏయ్ తీయొద్దులే, పగులు తీలే. వద్దా చన్ను లోపలికి వెళ్ళచ్చు కలుదాన.
ఏడా పెట్టది
ఖుషి
ఖుషి ఏట్రా నువ్వు? ఐదు తుడిసావు మ్యాట్లు కూడా క్లీన్ చేసా ఇటు
ఓరక్కలు తీసుకోండి. ఓరక్కలు పట్టుకూడదు.
తరిగి పెట్టలా నేను పెడతాటి.
రేపు ఒకటి నాకు
వద్దులే
ఆడ కాదు
ఒకటి.
అదే ఇరిగిద్ది, అది బటన్ ఇరుగుతుంది.
అయ్యా ఉండు, టైం చాలా అయిపోయింది, నువ్వు తొందరగా కానివ్వాలి. ఇంట్లో ఆరెంజ్ బీకు
ఆరెంజా ఇదేంది వస్తుంది తడిత్తా తల్లి మాకు అది
అదే రావట్లేదు అయ్యా.
మరి రాదులే. నెక్స్ట్ వాటర్ పోతుంది, వాటర్ నాకు.